కట్ట నడి మధ్యలో తెగింది. ఆలేరు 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 కట్ట.
నా రంగులు బ్రిడ్జి కాడికి కోసేటట్టుందన్న ఈ మోపున. పోతూనే ఉంది, ఇంకెంత ఆగింది ఇక? ఆ రాజాపురం కాడ కూడా పోయింది.
పోయిందా?
ఆ రాజాపురం పడ్డట్టే ఈ దెబ్బ.
అది కూడా పోయింది, ఊరమ్మది పోయింది అవతల పక్కనే.
తెగిందా?
ఆ
తెగిందా?
అసలు బొల్ల ఇంతకంటే ఎక్కువ దారుణంగా ఇంకా ట్రాన్స్ఫరాలు గీస్ఫరాలు అనుకుంది.
తెగింది, అసలే తెగింది అంటుంటే రామచంద్రపురం బ్రిడ్జి కాంచి కొద్ది కాసుంది అంతే.
పైకి అయిటా
అటుపక్క అటు ఊరు పక్కనే ఈ సేమ్ ఇది తెగినట్టు తెగింది.
ఊరు పక్కనే, ఊరు పక్కనే.
ఇటేపా ఇటు ఇవ్వలేపు
ఆ ఆ అవతలైపోయి ఇప్పుడు ఊరు కాంచి ఇటు ఇటు మళ్తావా అదే రోడ్ల ఇట్నే సేమ్ ఇక ఇంతే
అవసరమైతే ఇగో ఇప్పుడు ఇది తెగిన పక్కనే.
అంతే తెగిందా?
అంతే తెగింది. ఇది రెండు దిక్కులు తెగింది ఇప్పుడు.
చాలా ఇంత ఉక్కుష్టంగా వదిలిండేది.
ఏ ఇప్పుడు
అంతేనా?
కాల వదిలింది, అది ఇది రెండు ఒకటైనాయి.
అది వాళ్ళిద్దరు వాళ్ళే సుబ్బారావు అను అమ్మో బట్టలు లేకుండా దగ్గర నువ్వు జరంపుండే అతను రేడుంటేగా గురకలా అడిగిన యాదు అవి ఆడని దగ్గర అవి అవి అంటే మనం అసలే బరువు తక్కువ.
ఏందన్నా
శుభోకాయతో నీ అమ్మ.
ఈ షాప్ తెంగిందిగా, ఈ రెండో షాప్ మిస్ అయింది.
అయిపోయి చెరువులో మొత్తం పోయింది.
డబ్బులు కూడా లేదంట.
నీళ్ళు వాడు పోయింది.